Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయేది ఏంటంటే కరివేపాకు పొడి. చాలా హెల్దీ ఇది అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే ఒక 1 మంత్ వరకు ఈజీగా తినొచ్చు. చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కరివేపాకుని క్లీన్గా కడుక్కుంటున్నాను. కొమ్మలను చూడండి, సపరేట్ చేసేసాను కొమ్మల నుండి ఆకులను. కొంచెం అంటే ఆరబెట్టాలి, వాటర్ లేకుండా ఉంటేనే చాలా డేస్ ఆగుతుంది. సో నేను ఫ్యాన్ కింద ఆరబెట్టాను. మామూలుగా ఎండలో కూడా ఒక కాటన్ క్లాత్లో వేసేసుకొని ఆరబెట్టుకోవచ్చు. తర్వాత ఒక 2 స్పూన్స్ ధనియాలను వేంపుకున్నాను. చూడండి, వేంపుకున్నాక వేరే ప్లేట్లోకి చేంజ్ చేసాను. అలాగే 2 స్పూన్స్ జీలకర్రను కూడా వేంపుతున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు వస్తాయి. సో ఇప్పుడు కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆ కరివేపాకుకి తగినంత ఎండుమిర్చిని వేసేసుకోవాలి. నాకైతే కరివేపాకుకి ఒక 10 సరిపోతాయి అనిపించింది. సో నేను 10 వేసుకున్నాను. తర్వాత టేస్ట్ కూడా చూసాను, సరిపోయాయి 10. మరీ ఎక్కువగా వేగాలి కానీ మరీ బ్లాక్గా కావద్దు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. అలాగే కరివేపాకు ఆరిన తర్వాత చూడండి, నాకైతే చేతితో పట్టుకుంటే 2 అంటే 2 పిరికిళ్ళు అయ్యాయి. ఒక పిరికిలి అంటారు కదా, అలా 2 పిరికిళ్ళు అయ్యాయి. చాలా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి హాస్టల్లో ఉండే వాళ్ళకి, బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఒకసారి తీసుకొని హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే తీసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. కర్రీస్ నచ్చినప్పుడు కూడా చేసుకోవచ్చు ఇది. అలాగే ఇడ్లీలోకి కూడా బాగానే ఉంటుంది, దోశలోకి కూడా బాగానే ఉంటుంది, వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఆయిల్ వేసి వేంపుతున్నాను. ఫస్ట్ ఉన్న ఆయిల్లోనే వేంపితే సరిపోదు అనుకొని మళ్ళీ ఇంకా కొంచెం వేసాను. ఇవి మీడియం ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఆకు మంచిగా వేగాలి. అంటే మామూలుగా ఒక ఆకుని పట్టుకుంటే సౌండ్ వచ్చే అంత వేగితేనే పౌడర్ మంచిగా అవుతుంది. సో మళ్ళీ మెత్త మెత్తగా అవుతే చాలా డేస్ ఆగదు. ఇంకొకటి ఒక్క కొంచెం కూడా తడి ఉండకుండా ఆరబెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇవి తీసుకున్నాను. వెల్లుల్లి ఒక 10 తీసేసుకున్నాను. ఇవన్నీ చల్లారాక మిక్సీ పడుతున్నా. ఫస్ట్ నేను ఎండుమిర్చి చల్లారాక మిక్సీలో వేసాను. చూడండి, చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. నేను సాల్ట్ కూడా తగినంత వేసాను. అలాగే ధనియాలు, జీలకర్ర కూడా, వేంపిన జీలకర్ర కూడా వేసేసి మిక్సీ పట్టాను. చూడండి, వన్ టైం మిక్సీ పట్టాక కరివేపాకు, ఇప్పుడు చింతపండు కూడా వేస్తున్నాను. చింతపండు వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఒకవేళ చింతపండు క్లీన్ చేసుకోవాలి అనుకుంటే క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోండి. కానీ తడిగా ఉంటే మాత్రం బూజు వస్తుంది. సో మామూలుగా పొడిది కూడా వేయొచ్చు క్లీన్గానే ఉంది అనుకుంటే. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మిక్సీ పట్టాను. ఇది బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. నేను టేస్ట్ కూడా చూసాను, సాల్ట్ అంతా సరిపోయింది, చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.